ఏమయ్యా కొట్టండి.
మహేష్ ఎట్రా? మహేష్ రా,
రా రా తమ్ముడు తమ్ముడు రా మహేష్ రా.
రా వెంకట్రా, రా రా.
కావాలి గౌరవనీయులు పెద్దలు వెంకట్రావు గారు.
ఇటు కొంతమంది రండి.
గౌరవనీయులు రామ్ లక్ష్మణ్ గారు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా వారికి కూడా సన్మాన కమిటీ నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు కొనగంచి సుబ్బారావు గారు, గౌరవ గోరంట్ల వెంకట్రావు గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
ఆహా.
Okay, thank you sir.
నమస్తే. అన్నంబొట్లవారిపాలెం పెద్దలు యజమానానికి నడుపుతున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. ఇంకా మన పాత పద్ధతులు మర్చిపోకుండా ఇలాంటి ఒక కార్యక్రమం నడుపుతున్న ఈ యజమానానికి పెద్దలకి మనస్ఫూర్తిగా thanks చెబుతాం. సంక్రాంతి సందర్భంగా మన కళాచారం మన మన పద్ధతులన్నింటినీ
మన సంక్రాంతి సందర్భంగా మన ఊరూరు నుంచి ఎక్కడ పార నుంచి వచ్చి మన మన కోడి పందాలు, మన ఎద్దుల పందాలు, మన ముగ్గులు ఎన్ని చూసుకుంటుంటే మన చిన్నప్పుడు తిరిగిన ఆటల పాటలన్నీ గుర్తొచ్చి ఆ ఆనందమే వేరే. ఎంత కోట్లు సంపాదిస్తామనేది కాదు, సంక్రాంతి పండుగ ప్రతి మనిషి ఒక పల్లెటూరుకి వచ్చి మన ఊరు, మన పుట్టిన ఊరిని, మన తాతమ్మల్ని, మన నానమ్మల్ని కలుసుకొని వాళ్ళందరూ ఆప్యాయతగా పలకరిస్తే దానికి మించిన ఆస్తి ఏం లేదని మేము చెప్తున్నాం.
పలకరించే ఫ్రెండ్స్ను కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ ఊర్లో పాత ఫ్రెండ్స్ను కలుసుకొని పాత విషయాలు కలుసుకొని ఒక ఆనందంగా ఒక నాలుగు రోజులు ఉంటామని.
ఏ రోజు కావచ్చు
ఎందుకంటే పొద్దుకులు సంపాదన సంపాదన పరిగెడుతున్న మనుషులు ఒక వన్ వీక్ అలా మన సొంత పుట్టిన ఊరికి వచ్చి మన ప్రాంతాల్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఇలాంటి ఈ పొలాల్ని వీటిని అన్ని చూసి ఆనందిస్తే మనుషులు ఎంత ఆనందంగా ఉంటుంది.
ఈ పొలాలు
చూస్తుంటే చెబుతూ అద్భుతంగా ఈ అద్భుతమైన ఎద్దులు ఎద్దుల్ని మేపడానికి కోసం ఎంత కష్టపడి ఉంటాడో ఆయన ఏది ఆయన.
గురుగారు ఏడి? రండి గురుగారు.
ఎందుకంటే ఇది మేపాలంటే ఇది ఎంతో ఫ్యాషన్ కావాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్లాగా చూసుకోవాలి,
ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఇంట్లో పిల్లల్లాగా పెంచారు ఎక్కువ
పిల్లల కన్నా కూడా ఎక్కువ నోరు లేని కదా అయ్యి.
ఎక్కువ దీనికి ఇద్దరు మేపడానికి ఇద్దరు ఇద్దరు జీతగాళ్ళు ఉండాలి. అటు అంత దీని కానీ టైం కానీ పెట్టాలి. ఎందుకంటే మేము కూడా ఈ ఊర్లో అలా ఎద్దున్న పోతులు ఎద్దులు మేపిన వాళ్ళు కాబట్టి వాటికి ఎంత కష్టం ఒక దత్తం ఉంటే అటు ఇంట్లో ఎంత చక్కగా చూసుకోవాలి అనేది మాకు అర్థం.
మామూలు విషయం కాదు అది.
మామూలు విషయం కాదు. ఇంత బలంగా ఎంత ఉన్నాయంటే కారణం మీరు ఎంతో కష్టపడి మీ ఫ్యాషన్ మీ ఇది డబ్బు సంపాదించామని ఇంపార్టెంట్ కాదు, డబ్బు అందరి దగ్గర ఉండొచ్చు ఇంపార్టెంట్ కాదు. అనుకున్న ఫ్యాషన్ అనేది చాలా ఇంపార్టెంట్. Thank you thank
కాబట్టి ఇలా ఇంతమంది చూడటానికి వీళ్ళందరికీ కార్యక్రమ పెద్దలందరికీ హృదయపూర్వక చెబుతూ మీ అందరికీ ఇక్కడ దీన్ని సేవ చేస్తున్న అందరికీ వెరీ వెరీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ప్రేమ ఆప్యాయతలతో ఆస్వాస్తులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
Venkatrao ముందురా. శివ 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 ముందు రా మహేష్ రా రా రా. ఇద్దరు మధ్యలో ఇద్దరు మధ్యలో అప్పట్లో ప్రత్యేకమైన సినిమాలో మన మొన్న కథానాయకుల్లో బాలకృష్ణ మన.